కొన్నిసార్లు మనకి ఆధ్యాత్మిక జాగృతి ప్రక్రియలో బయట జరిగేటువంటి కొన్ని బాధాకరమైనటువంటి పరిస్థితులు ఎదుర్కొనేటప్పుడు మనకి గుండె బద్దలైపోయినట్టుగాను, లేదంటే ఎవరో గుండెని పట్టి లాగుతున్నట్టుగాను మనకి అనిపిస్తుంది. ఇలా ఎక్కువగా మనకి ప్రేమలో విఫలమై మనం దూరం అయిపోయినప్పుడు మన ప్రియుడికో ప్రేయసికో, లేదంటే ఎవరో మనల్ని మోసం చేసినట్టుగా మనకు అనిపించినప్పుడు, లేదంటే మనం ఆధ్యాత్మిక జాగృతిలో వచ్చేటువంటి వైరాగ్యంతో బాధపడుతున్నప్పుడు ఇలాంటి సందర్భాలు మనం ఎక్కువ అనుభవిస్తాము. మన జీవాత్మ యొక్క స్థానం మన గుండె. మనకి గుండె లాగినట్టుగా లేదంటే గుండె పేలినట్టుగా అనిపించేటువంటి ఈ సందర్భాలు మనల్ని ఈ మాయలోంచి బయటికి లేపేటువంటి ప్రయత్నం మన జీవాత్మ చేసేటప్పుడు మనకి ఇవి ఈ రూపంలో అనుభవంలోకి వస్తాయి. మన జీవాత్మ మన గుండెని లాగుతుంది. భూమి మీద అహంకారంలో కూరుకుపోయి మనం బ్రతుకుతున్నప్పుడు ఇది నిద్రపోవటంతో సమానం. మన జీవాత్మ మనల్ని కొన్ని కొన్ని సందర్భాల్లో మనల్ని మేల్కొల్పే ప్రయత్నం చేస్తుంది. మనం నిజంగా జీవించేది మన ఆత్మతత్వం తెలుసుకున్నాక.